హిందూ దేవాలయాలు ఆధ్యాత్మికత, శిల్పకళ, తత్వశాస్త్రం, ధార్మిక ఆచారాల ప్రతీకలు. తీర్థం, ప్రసాదం, పవిత్రత, శాంతి, సమానత్వానికి సంకేతాలు. భక్తి, వినయం, ఆత్మీయతను పెంచుతాయి. మన దేశంలో ఇతిహాస పుటల్లో చిరస్థాయిగా నిలిచిపోయే విధంగా నిర్మించిన దేవాలయాలు ప్రతి గుడి భక్తికి అర్థం, దేవతకు స్థానం, శాంతికి మార్గం. అలాంటి ఆలయాల్లో అందించే ప్రసాదం మరీ ముఖ్యమైంది. అయితే అలాంటి ప్రసాదాన్ని రేబిస్ సోకిన ఆవు పాలతో తయారు చేశాడో మూర్ఖుడు. దీంతో భక్తుల్లో భయాందోళనలు మొదలయ్యాయి. ఇంతకీ ఎక్కడ జరిగింది ఈ సంఘటన? అక్కడి అధికారులు తీసుకున్న చర్యలు ఏంటి?
గోరఖ్పూర్లోని రామ్దీ గ్రామంలో షాకింగ్ ఘటన. రేబీస్ సోకిన ఆవు పాలతో ప్రసాదం తయారీ. టీకాలు వేయించుకుంటున్న గ్రామస్తులు. హిందూ ఆలయాల పవిత్రత అనేది అక్కడి నిర్మాణ శైలిలో మొదలై ప్రతిష్ఠిత మూర్తుల్లో, నిత్య పూజల్లో, ధ్వని మంత్రోచ్చరణలో స్పష్టంగా కనిపిస్తుంది. గర్భగుడి నుంచి గోపురం వరకు ప్రతి భాగం ఓ పావనతను సూచిస్తుంది. అక్కడ అడుగు పెడితేనే మనసు నిర్మలంగా మారుతుంది, ఆత్మకు శాంతి కలుగుతుంది. ఈ పవిత్రత కేవలం శిలలోనే కాదు, అక్కడి వైబ్రేషన్లలో, భక్తుల నమ్మకంలో, ఆచార విధానాలలో మిళితమై ఉంటుంది. గుడికి వెళ్ళినప్పుడు తీర్థం ప్రసాదాలు స్వీకరించడం హిందూ ధార్మిక ఆచారంలో మహత్తరమైనది. భక్తి, పవిత్రత దేవునితో అనుబంధాన్ని సూచిస్తాయని పండితులు చెబుతూ ఉంటారు. పాప పరిహారం తీర్థాన్ని తాగడం ద్వారా మన పాపాలు పోతాయని నమ్మకం. ఇక ప్రసాదం తినడం వల్ల శరీరం, మనసు పవిత్రమవుతాయని భావిస్తారు. అలాంటిది ఉత్తరప్రదేశ్లోని గోరఖ్పూర్లో దారుణమైన ఘటన జరిగింది. రేబీస్ సోకిన ఆవు పాలతో ప్రసాదాన్ని తయారు చేశారు. దీంతో భక్తుల్లో భయాందోళనలు మొదలయ్యాయి. గోరఖ్పూర్లోని రామ్దీ గ్రామంలో అందులో దాదాపు 3000 మంది జనాభా కలిగి ఉన్నారు. అక్కడ ఓ పిచ్చి కుక్క పాలిచ్చే ఆవును కరిచింది. ఇది జరిగిన తర్వాత ఆవులు రేబిస్ బారిన పడ్డాయి. ఈ విషయం తెలియని ఆవు యజమాని పాలను గ్రామంలోని స్థానికులకు విక్రయించాడు. అంతటితో ఆగకుండా ఆ గ్రామ ఆవు పాలతో పూజ ప్రసాదం తయారు చేశారు. ఇది తెలియని భక్తులు ఆ ప్రసాదాన్ని తిన్నారు. దీంతో గ్రామంలోని 100 మందికి పైగా నివాసితులు యాంటీ రేబిస్ టీకాలు తీసుకోవడానికి భయంతో పరుగులు తీశారు. దీంతో వైద్య ఆరోగ్య శాఖ బృందం గ్రామంలో శిబిరాన్ని ఏర్పాటు చేసి ఆవు పాలను వినియోగించిన గ్రామస్తులందరికీ రేబిస్ ఇంజెక్షన్లు వేశారు. అయితే ఆవులను పిచ్చి కుక్కలు కరిచిన విషయం పశువుల యజమానికి ముందే తెలుసునని, అందుకే రహస్యంగా ఆసుపత్రికి వెళ్లి రేబిస్ వ్యాక్సిన్ వేసుకున్నట్టు గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. ఈ ఘటనతో గ్రామంలో భయానక వాతావరణం నెలకొంది. రేబిస్ వచ్చే ప్రమాదం ఉందని ఆ నోటా ఈ నోటా పడ్డంతో ఆవు పాలు తాగడం, స్వీట్లు తినడం గ్రామంలో నిషేధించారు. రేబిస్ వ్యాపిస్తుందన్న భయం గ్రామస్తుల్లో నెలకొనడంతో ఈ విషయం కాస్త టాక్ ఆఫ్ the town గా మారింది. అయితే దీనివల్ల ఎలాంటి ప్రమాదం లేదని ఆరోగ్య శాఖ అధికారులు చెబుతున్నారు. ముందు జాగ్రత్త చర్యగా గ్రామస్తులందరికీ రేబిస్ వ్యాక్సిన్లు వేసినట్టు తెలిపారు.
అయితే ఆ ఆవు వీడియోను పశువైద్యుడు రికార్డ్ చేసి తన సీనియర్కు చూపించాడు. ఆ వీడియోను పరిశీలించిన తర్వాత ఆ జంతువు రేబిస్తో బాధపడుతోందని సీనియర్ డాక్టర్ నిర్ధారించాడు. అది త్వరలోనే అసాధారణ ప్రవర్తనను చూపించడం ప్రారంభిస్తుందని, అది బతకపోవచ్చని స్పష్టం చేశాడు. ఆ ఆవు పాలు తిన్న ఎవరైనా వెంటనే యాంటీ రేబిస్ ఇంజెక్షన్లు తీసుకోవాలని, ఇన్ఫెక్షన్ ఏదైనా ఉంటే అది వ్యాప్తి చెందకముందే డాక్టర్లను సంప్రదించాలి. ఒకసారి రేబిస్ అభివృద్ధి చెందితే దానికి చికిత్స లేదని కూడా డాక్టర్లు హెచ్చరిస్తున్నారు. అయితే ఆ జంతువు అసాధారణ ప్రవర్తనను ప్రదర్శించడం ప్రారంభించిన తర్వాత గ్రామంలో భయాందోళనలు చెలరేగాయి. ప్రజలు భయపడే యాంటీ రేబిస్ డోసులు తీసుకోవడానికి కొన్ని కిలోమీటర్ల దూరంలో ఉన్న ఊరువాలోని పీహెచ్సికి పరిగెత్తడం ప్రారంభించారు. ఆవు పాలు తిన్నా లేదా ప్రసాదం తిన్నవారు టీకాలు వేసుకుంటున్నారు. ఇప్పటి వరకు 100 మందికి పైగా గ్రామస్తులు మొదటి డోస్ తీసుకున్నారు. అయితే ఆ ఆవును కుక్క ఎప్పుడు కరిచిందో ఎవరికీ ఖచ్చితంగా తెలియదట. దీంతో 3 నుండి 6 నెలల క్రితం దాని పాలు తిన్న గ్రామస్తులు కూడా పీహెచ్సికి వస్తున్నారు. అయితే గ్రామస్తులను పరిశీలించిన పీహెచ్సి డాక్టర్ జయప్రకాష్ తివారీ గ్రామస్తులు కేవలం భయంతోనే యాంటీరేబిస్ టీకాలు తీసుకున్నారని చెప్పారు. కానీ గ్రామస్తులు ఎవరికీ ఎటువంటి లక్షణాలు కనిపించలేదని ఆయన స్పష్టం చేశారు. కానీ ఆవును పరీక్షించిన వైద్యుడు మాత్రం ముందు జాగ్రత్తగా ర్యాబిస్ వ్యాక్సిన్ తీసుకోవాలని సూచించాడని, కాబట్టి వారు ఆ సలహాను పాటిస్తున్నారని స్థానికులు తెలిపారు. ఇప్పటి వరకు అన్ని వయసుల వారికి చెందిన దాదాపు 130 మంది గ్రామస్తులు రేబిస్ వ్యాక్సిన్ యొక్క మొదటి డోస్ తీసుకున్నారు. వారికి 2 బ్యాచ్లలో టీకాలు వేయించారు. వారందరికీ అవసరమైన 3 డోసులలో మొదటి డోసు వచ్చింది. కాగా ఈ గ్రామంలో పాల డైరీ పనులు పెద్ద ఎత్తున జరుగుతూ ఉంటాయి. ఈ గ్రామంలోని వారు ఎక్కువగా పశువులను పెంచుతుంటారు. ఇళ్లలో పాలు పిండి అమ్ముతుంటారు. విషయం తెలిసిన యూపీ సర్కార్ అప్రమత్తమైంది. ఇంకా ఏ ఏ గ్రామంలో ఇలాంటి సంఘటనలు జరిగాయోనని ఆరా తీస్తోంది. డాక్టర్లను సైతం అప్రమత్తం చేస్తోంది. అధికారులను అప్రమత్తం చేస్తోంది. అయితే గ్రామస్తులు మాత్రం మండిపడుతున్నారు. రేబిస్ సోకిన ఆవు పాలను విక్రయించడంపై ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. అలాంటి ఆవు పాలను ప్రసాదాలకు వినియోగించి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని మండిపడుతున్నారు.